ఈ వీడియోలో మన సబ్స్క్రైబర్ మనతో షేర్ చేసిన తన స్టోరీ చెప్తున్నాను. హాయ్ అక్క, నాకు మ్యారేజ్ అయ్యి 3 ఇయర్స్ అయింది ఇప్పటికి. పెళ్ళైన కొన్ని మంత్స్ కి నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది. అయితే ప్రెగ్నెంట్ అని తెలిసాక ఏ అమ్మాయి అయినా కానీ పుట్టింట్లో ఉండడానికి ఇష్టపడుతుంది కదా, నేను కూడా అంతే. అందుకని నేను కూడా మా అమ్మ దగ్గరికి వచ్చేసాను. నాకు నాన్న లేరు, అమ్మ ఒక్కటే. నా హస్బెండ్ ఏమో బెంగళూరులో వర్క్ చేస్తూ ఉంటారు. అమ్మ ఏంటంటే చాలా అప్పులు చేసింది చాలా మంది దగ్గర. వాళ్ళందరూ ఇవ్వమని ఫోర్స్ చేస్తూ ఉండేసరికి నా హస్బెండ్ దగ్గర మళ్ళీ ఇచ్చేస్తానని చెప్పి అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా డబ్బులు తీసుకుంటూ ఉండేది. తిను కూడా లేవు నేను ఇవ్వను అనకుండా అమ్మ అడిగిన ప్రతిసారి వెంటనే ఎంత అడిగితే అంత ఇచ్చేసేవాడు. అలాగా 3 lakhs వరకు అయితే ఇచ్చారు మా అమ్మకి. ఇంకా నాకు నాన్న లేరని బేబీ షవర్ టైంలో, డెలివరీ టైంలో మొత్తం నా హస్బెండే పెట్టుకున్నారు ఖర్చులన్నీ. మా పరిస్థితి బాగాలేదు, మొత్తం మీరే పెట్టుకున్నందుకు ఏమనుకోకండి అని నేనంటే, అదేంటి అలా మాట్లాడతావు, మీ అమ్మకి నేను పెద్ద కొడుకు లెక్క, ఒకవేళ నేను ఖర్చులన్నీ మీరే భరించండి అంటే మీ అమ్మైనా కానీ ఎక్కడ నుంచి తెస్తది అని చెప్పి ఎప్పుడు అడగలేదు. ఆ 3 lakhs కూడా తను ఇచ్చినప్పుడే తీసుకుందామని ఎప్పుడు అడగలేదు.